6, 7, 8, 9, 10. Slowly down. Again ఇంకొకసారి చేద్దాం. Again up. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. Slowly down. ఎటువంటి బ్యాక్ పెయిన్ అయినా రిమూవ్ చేయడానికి భుజంగా అండ్ సేతుబంధాసనాలు బాగా హెల్ప్ చేస్తాయి. ఓకే, లెగ్ స్ట్రైట్ చేయండి. కమ్ టు సమస్థితి. సో రెండు కాళ్ళు దగ్గరగా ఉంచండి, అరచేతుల్ని ఫ్లోర్కి టచ్ చేసి ఉంచండి. నెక్స్ట్ ఆసనం ఉత్తాన పాదాసన్. సో ఈ ఉత్తాన పాదాసనంలో బోత్ లెగ్స్ని ఫ్లోర్కి 1 ఫీట్ డిస్టెన్స్ హైట్లో పైకి రేజ్ చేయాలి, 45 degrees angle. Okay, రెండు అరచేతులు అలా ఫ్లోర్కి టచ్ చేసి బోత్ లెగ్స్ 45 డిగ్రీస్ లేపండి. అప్, టోస్ పాయింట్ అవుట్ చేయాలి, కాలు వేలు ముందుకు చూస్తున్నట్లుగా ఉండాలి. నేను ఫ్లోర్ నుంచి 1 ఫీట్ డిస్టెన్స్ మాత్రమే లేపమన్నాను. చాలామంది 60 డిగ్రీస్ లేపేస్తున్నారు. Only 45 degrees. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. Slowly down. మీరు 10 సెకండ్స్ కూడా ఉండడం కష్టం అవుతుంది. దీన్నే స్కూల్ గేమ్స్లో 1.5 మినిట్ ఈ ఆసనాన్ని ఉంచమంటారు. కాబట్టి మీరు కాంపిటీషన్లో దీన్ని 1.5 మినిట్ 2 మినిట్స్ ఉంచడం కోసం ప్రయత్నం చేయాలి. సో ప్రాక్టీస్ చేయండి చక్కగా. నెక్స్ట్ ఆసనం అర్ధ హలాసన్. ఈ ఆసనం చేసేటప్పుడు ఫస్ట్ 30 డిగ్రీస్, నెక్స్ట్ 60 డిగ్రీస్, అలా 90 డిగ్రీస్ వరకు మీ లెగ్స్ని రేజ్ చేయాలి. సో కమ్ టు సమస్థితి. రెండు అరచేతులు తొడల పక్కనే నేల కాంచి ఉండాలి. నెమ్మదిగా 30 డిగ్రీస్ పైకి లేపండి. Slowly up. ఒక 3 సెకండ్స్ ఉండండి. 1, 2, 3, 60 degrees. 1, 2, 3, 90 degrees. అలా ఒక 10 సెకండ్స్ ఉండండి. 1, 2, 3, 4. టోస్ మిమ్మల్ని చూస్తున్నట్లు ఉండాలి. అలా హీల్ ఏమో ఆకాశాన్ని చూస్తున్నట్లుగా ఉండాలి.
4, 5, 6, 7, 8, 9, 10. అలాగే ఉంచి లెగ్స్ 60 డిగ్రీస్ తీసుకెళ్ళాలి. ఒక 3 సెకండ్స్ ఉండండి అక్కడ. 1, 2, 3, 30 degrees. 1, 2, 3. Slowly down, slowly down. Relax, relax, relax. Next ఆసనం పవనముక్తాసనం. సో అబ్డోమినల్లో ఉన్న గ్యాసెస్ని రిమూవ్ చేయడానికి, సో వాత దోషాలని, మోకాళ్ళ నొప్పులను తగ్గించడానికి బాగా హెల్ప్ చేస్తుంది. బోత్ లెగ్స్ని 45 డిగ్రీస్ రేజ్ చేయండి. 1, 2, నీస్ బెండ్ చేయండి. 3, ఇంటర్లాక్ చేసి, ఫింగర్స్ ఇంటర్లాక్ చేసి నీస్ని పట్టుకోండి. 4, నీస్ చెస్ట్ టచ్ చేయండి. 5, హెడ్ పైకి లేపి చిన్నుని నీస్ టచ్ చేయడానికి ప్రయత్నం చేయండి. 10 counts. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. Only head down, head మాత్రమే డౌన్ చేయండి. ఓకే, ఇంకొకసారి చేద్దాం. ఇప్పుడు ఏ హ్యాండ్తో ఆ నీని పట్టుకోండి. ఏ హ్యాండ్తో ఆ నీ, ఏ హ్యాండ్తో ఆ నీ పట్టుకొని నీస్ దగ్గరగా ఉంచి నెమ్మదిగా హెడ్ పైకి రైజ్ చేసి మీ చిన్న నీస్ మధ్యలో ఉంచండి. అప్, 1, బిగ్ టోస్ రెండు టచ్ అయి ఉండాలి. 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. 5 down, 4, 3, 2, 1. Slowly down. Okay, relax. Shavasana. So ఆసన సెషన్ కంప్లీట్ అయింది. చక్కగా శవాసనంలో రిలాక్స్ అవ్వండి. లెగ్స్ మధ్యలో 1 ఫీట్ డిస్టెన్స్ తీసుకోండి. మీ హ్యాండ్స్ని థైస్కి కొంచెం దూరంలో అర